హలో అండి, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో చికెన్ ప్రియులు అందరూ ఉన్నారండి నాతో పాటు. ఫుల్గా తినేస్తామన్నమాట చికెన్ అయితే. ఈ మధ్య అయితే డైట్ గురించి కూడా పట్టించుకోకుండా ఫుల్గా లాగిస్తున్నాము. సో మొన్న పెట్టిన Vlog అయితే సూపర్ హిట్ అయిపోయిందండి. చాలామంది బాగా చూసారు, వైరల్ కూడా చేశారు. Really thank you so much అండి. దానివల్ల మనకి చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. తొందరలో మన ఛానల్ 8 lakhsకి రీచ్ అవుతుందండి. అంటే ఇంతకుముందు బాగా యూస్ఫుల్ వీడియోస్ ఎక్కువ ఉండేవి కదండి, డైటింగ్ అని చెప్పి, next skin whitening, skin glowing, so అట్లా అట్లా. ఇప్పుడు ఈ మధ్య ఏంటి అంటే ఎక్కువ మనకి వ్లాగ్స్ అయిపోయాయి, బిజినెస్ వీడియోస్ అయిపోయాయి. సో అట్లా వీడియోస్ అన్నీ కూడా తగ్గాయన్నమాట. ఇప్పుడు వీక్లీ వన్స్ కూడా పెట్టడానికి నాకైతే అసలు టైం అయితే ఉండట్లేదండి. ఇక్కడ యోమిక నేను అరుస్తున్నాను, <laughs> అక్కడ నా ఫేస్లో మీరు ఎక్స్ప్రెషన్స్ అవి చూడొచ్చండి. ఇప్పుడే school నుంచి వచ్చారనమాట. ఇక్కడ ఇంటి దగ్గర ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది, 1 కిలోమీటర్లు అండి. గట్టిగా వేసుకుంటే 1 కిలోమీటర్, 1, 1.5 అలా ఉంటుంది అనమాట. సో 1 కిలోమీటర్ ఉన్నా 1.5 కిలోమీటర్ ఉన్నా పిల్లలకి బస్ ఛార్జీలు చూస్తే గుండె పగిలిపోద్దండి నిజంగా, అలా ఉంటుందన్నమాట. సో అలా అని చెప్పి మనము బయటికి తీసుకెళ్ళి వదిలిపెట్టొద్దాము అంటే నాకేంటి అంటే నేనే మా ఇంట్లో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అంటే హస్బెండ్ చూసుకునే పనులు హస్బెండ్ చూసుకుంటాడు, వైఫ్ చూసుకునే పనులు వైఫ్ చూసుకుంటుంది. సో అట్లాగే ఇంత మా ఇంట్లో నేనే వైఫ్ని హస్బెండ్ని కాబట్టి ఇంక అట్లాగా మనకన్నీ అయిపోతున్నాయండి. ఇంకా ఇద్దరు పనులు వైఫ్ హస్బెండ్ మిక్స్ అయితే ఇద్దరు పనులు ఎలా ఉంటాయి, సో ఇద్దరు పనులు నేను ఒక్కదానే చేస్తున్నాను అనమాట. సో ఇంక అట్లా మా ఇంట్లో వైఫ్ని హస్బెండ్ని నేనే అయిపోయానండి. పిల్లలిద్దరికీ కూడా ఎలాంటి లోటు లేకుండా చూసుకోవడం, సో ఇవన్నీ ఉంటాయి. సో చికెను యోమికా అయితే సాస్ వేసుకొని తింటుంది, అక్కడ ఏడుస్తుంది అనమాట. ఫుల్ అల్లరి చేస్తుందండి. school బస్ వస్తుంది కదా, school బస్ వచ్చినప్పుడు గగన్ ఎక్కుతాడు, అది కావాలని మారం చేసేసి వెనక్కి వస్తుంది అనమాట. మళ్ళీ నేను వెళ్ళి ఎత్తుకొని తీసుకెళ్ళి బస్ దగ్గర వదిలిపెట్టి దానికి ఏదో ఒకటి చెప్పి లంచం అది ఇచ్చేసి, సో ఇట్లాగా కొన్ని కొన్ని చేయాల్సి ఉంటుందండి. అసలు యోమికకైతే అసలు మనం మామూలుగా కాదండి, ఫుల్ అల్లరి చేస్తుంది అనమాట. సో నాకు వ్లాగ్స్లో యాక్చువల్గా శారీ కట్టుకొని చేయాలని చాలా చాలా ఇష్టం అండి. కానీ ఈ పిల్లలతో నాకు అది అవ్వదని ఒక ఒపీనియన్ ఉంది. సో అందుకే నేను ఈ వ్లాగ్స్లో శారీ వేర్ చేయడం అంటే చాలా అరుదండి. సో ఈ శారీ అయితే నాకు ఎంత బాగా నచ్చిందంటే ప్రైస్ ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్ తెలుసు కదండి, 9121238445. ఇది నా బిజినెస్ వాట్సాప్ నెంబర్ అండి. మీరు ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి మాకు ఈ శారీ కావాలన్నా కానీ నేనైతే ఇస్తానండి. ఇక్కడ నేను వచ్చేసి chiken fry అనేది చేసుకుంటున్నాను. జస్ట్ నార్మల్గా మనము తక్కువ ఆయిల్తో చేసుకుంటాం కదండి, హ్యాలో ఫ్రై సంథింగ్ ఏదో అంటారు. ఇంతకుముందు నేను కూడా ఇట్లానే మర్చిపోయి లిటిల్ ఫ్రై అంటే మన కామెంట్స్లో చాలామంది అది లిటిల్ లిటిల్ ఫ్రై కాదు, ఆ ఫ్రై ఈ ఫ్రై అని చెప్పి చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. సో ఇంక అట్లాగా అందుకే ఒక్కొక్కసారి మన వీడియోలో మాట్లాడాలనుకున్నప్పుడు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, లేకపోతే అందరూ క్వశ్చన్ చేసేస్తారండి. సో అందుకే నేనైతే ఆచితూచి మాట్లాడతాను. అంటే ఒక సోషల్ మీడియాలో ఉన్నప్పుడు రియల్లీ మనం ఆచితూచి మాట్లాడాలండి, లేకపోతేనా ఇంకా మామూలుగా ఉండదన్నమాట. సో ఇంకా వచ్చేసి కొన్ని కామెంట్స్ ఏంటి అంటే స్లీవ్లెస్ బ్లౌజ్ గురించి. అంటే మీరు నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి నన్ను క్వశ్చన్ చేస్తున్నారండి. అంటే నా వీడియోస్ చూసే వాళ్ళని నేనైతే చూడను కదా, సో వాళ్ళనైతే నేను క్వశ్చన్ చేయలేను కదండి. అంటే వాళ్ళు ఎలాంటి డ్రెస్సెస్ వేసుకుంటున్నారు ఏంటి అదంతా నేనైతే క్వశ్చన్ చేయలేను కదా. బట్ నేనంటే వీడియోస్లో కనిపిస్తున్నాను కదా, సో అందుకు నన్ను క్వశ్చన్ అయితే చేస్తున్నారు. బట్ ఏదైతేనేమి నేనైతే రీజన్ చెప్పాలి కదండి. అసలు అంటే ఇన్నిసార్లు చెప్తున్నా ఎందుకు వేసుకుంటున్నారు ఏంటి అని చెప్పి కొంతమందికి ఉంటుందండి. నాకు యాక్చువల్గా హాఫ్ హ్యాండ్స్ అంటే బాగా ఇష్టం అండి. చాలామంది అంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయిపోయింది కదండి ఫుల్ హ్యాండ్స్ వేసుకోవడం. అంటే జస్ట్ ఎల్బో వరకు వేసుకుంటారు కదండి, మన హ్యాండ్ ఎల్బో వరకు వేసుకుంటారు చూసారా. సో అంటే ఫుల్ హ్యాండ్స్ వేసుకుంటారు, మరీ చేతి వరకు కాకుండా అక్కడ వరకు హాఫ్ వేసుకుంటారు. ఆ హాఫ్లో ఇంకొక హాఫ్ ఉంటుంది చూసారండి, short hands. So actually short hands అంటే నాకు చాలా ఇష్టం. 3/4 కంటే, 3/4 కూడా కాదు, కొంచెం పైకి వస్తాయి కదా, సో దానికంటే షార్ట్ హ్యాండ్స్ అంటే ఇష్టం అండి యాక్చువల్గా. అంటే నేను అంటే కుక్కను చూసి నక్క వాత పెట్టుకుందానో సంథింగ్ ఒక సామెత ఉంది కదా, ఇప్పుడు అందరూ మోచేయి వరకు కుట్టించుకుంటున్నారండి బ్లౌజులు. ఇప్పుడే కాదు, అంటే ఒక నా పెళ్ళైనప్పుడైతే షార్ట్ హ్యాండ్స్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి, ఫుల్ ట్రెండింగ్ అనమాట, మామూలుగా కాదు. నా పెళ్ళి జాకెట్లు చూసారు అంటే షార్ట్ హ్యాండ్సే ఉంటాయి. ఆ తర్వాత ఒక 2-3 ఇయర్స్ నుండి స్టార్ట్ అయిందనమాట మోచేయి వరకు కుట్టించుకోవడం పెద్ద ట్రెండింగ్ అయిపోయింది. అంటే అవి కొంతమందికి సెట్ అవుతాయి, కొంతమందికి సెట్ అవ్వండి. రియల్లీ చెప్తున్నాను, రియల్లీ నాకైతే సెట్ అవ్వవు. ఎందుకంటే మీరు హాఫ్ హ్యాండ్స్ వేసుకోండి, ఫుల్ హ్యాండ్స్ వేసుకోండి, మీకు ఏది బాగుంటుందో మీరు కూడా ఒకసారి చూసుకోండి పట్టు చీరల మీదకి. సో నాకైతే హాఫ్ హ్యాండ్స్ అంటేనే పిచ్చి ఇష్టం అండి. చాలామంది కూడా చెప్పారు మీకు హాఫ్ హ్యాండ్సే బాగుంటుంది అని చెప్పి. సో అట్లాగా కుక్కను చూసి నక్క వాత పెట్టుకుంది అందరు కుట్టించుకున్నారని చెప్పి వరుస పెట్టి ఏవైతే జాకెట్లు ఉన్నాయో మొత్తం ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టించా, అంటే మోచే వరకు పెట్టి కుట్టించానండి. అస్సలకి నప్పట్లేదు అనమాట, నచ్చట్లేదు, కొంచెం లావుగా కనిపించడం, సో అట్లుంది. నాకు ఇంకా దాని మీద ఇష్టం పోయిందనమాట వేసుకోవడం. ఇంకా ఇలాంటి ట్రెండీ శారీస్ అంటే సింపుల్గా ఉండే శారీస్ మీదకి షార్ట్ హ్యాండ్స్ ఉంటే బాగుంటుందండి. షార్ట్ హ్యాండ్స్ ఇప్పుడు మనం కుట్టించలేము. సో అందుకు ఈ ఒకసారి నేను ఆర్డర్ పెట్టాను అనమాట ఆన్లైన్లో చూసి, ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి. ట్రై వచ్చాయి, బాగున్నాయి, క్లాత్ కూడా కాటన్ సూపర్ ఉన్నాయి. అప్పటి నుంచి వేసుకోవడం స్టార్ట్ చేశాను. చాలామంది కాంప్లిమెంట్స్ ఇస్తున్నారండి, ఎక్కువగా లేడీస్ అనమాట, జెంట్స్ కాదు. జెంట్స్ మన ఛానల్లో చూసేది తక్కువ అండి, మన ఛానల్ చూసేది లేడీస్ అనమాట. వాళ్ళు కూడా అడుగుతున్నారు మాకు కూడా తెప్పించండి ఇలాంటి బ్లౌజెస్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అని చెప్పి. సో అట్లాగా అంటే నాకు కూడా లుక్ వైజ్ చూసుకుంటే చాలా బాగున్నాయి అనిపించింది. సో అందుకు నేను కూడా ఎక్కువగా ఇవి వేసుకోవడానికి ప్రిఫర్ చేస్తున్నా ఇలాంటి శారీస్ మీదకి. అంటే బయటకు కూడా వేసుకెళ్తారా అంటే మీ మీద ఉన్న రెస్పెక్ట్ పోతుంది సంథింగ్ ఏవేవో కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయండి. అంటే మన డ్రెస్సింగ్ సెన్స్ చూసి మన మీద రెస్పెక్ట్ పోద్దా అండి? అంటే అప్పటి వరకు మన మీద ఉన్న అభిప్రాయం చెడైపోయిద్దా? మనం చెడ్డోళ్ళం అయిపోతామా? జస్ట్ ఓన్లీ ఒక డ్రెస్ చూసి మనము మనల్ని క్యాలిక్యులేట్ చేస్తారా అండి? ఇప్పుడు హీరోయిన్స్ ఉన్నారు, హీరోస్ ఉన్నారు, చాలామంది ఉన్నారండి బయట. వాళ్ళు చేసే మంచి పనులు ఉంటాయి, అలానే వాళ్ళు వేసుకునే డ్రెస్సింగ్ స్టైల్ కూడా ఉంటుంది. అలా అని చెప్పి వాళ్ళని కూడా మనం చెడ్డోళ్ళు అంటామా అండి? లేదు కదా. వాళ్ళు బయటికి వెళ్తే వాళ్ళతో సెల్ఫీస్ దిగడానికి ఓ ఎగబడిపోతారే. సో అప్పుడు మీకు గుర్తురారా అండి వాళ్ళు ఎలాంటివి వేసుకున్నారు ఏంటి అని చెప్పి. అట్లానే ఒకళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ గురించి మనం మాట్లాడడం అనవసరం అండి. ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళదన్నమాట, ఎవరి ఇది వీళ్ళది. ఒకవేళ మీకు నచ్చలేదా అనుకోండి, మీరు స్కిప్ చేసేసి వెళ్ళిపోయారు అనుకోండి, ఇంకప్పుడు ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదండి. సో నేనైతే నా ఒపీనియన్ అయితే అదండి. ఈ డ్రెస్సింగ్ సెన్స్ గురించి అయితే నేను అలాగా తీసుకుంటానన్నమాట. మీరు ఎలా తీసుకుంటారు ఏంటనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చెప్పాను కదండి, స్టోరీ మొత్తం కూడా చెప్పేశాను మీకు. నేను ఎక్కడా కూడా దాచింది లేదు, ఏం లేదండి, ఎక్కడ ఏమీ దాచిపెట్టనండి మీ దగ్గర అయితే. ఎందుకంటే మన వాళ్ళు ఎక్కువగా దీని గురించే ఆలోచిస్తూ ఉంటారు నాకు తెలుసు. ఎందుకండి ఇలాంటివి వేసుకుంటారు, హ్యాండ్స్ ఉన్న వేసుకోవచ్చు అది ఇది అని చెప్పి. సో ఇక్కడ మనం ఏమి వల్గర్గా ఏం చూపించట్లేదండి, నైస్గా ఒక స్టైల్ అనేది చూపించామన్నమాట అంతే. ఒక శారీ వేర్ చేసుకొని. అలా అనుకుంటే శారీ వేర్ చేయడం కూడా రియల్లీ చెప్తున్నానండి. ఎందుకంటే శారీ వేర్ చేస్తే మనకు ఒకానొక చోట దగ్గర శారీ ఉండదన్నమాట. ఎస్పెషల్లీ హిప్ దగ్గర శారీ అనేది ఉండదు. సో దాన్ని కూడా మనం తప్పు పట్టాలండి. సో చాలామంది చీరలు కట్టుకుంటారు, దాన్ని కూడా మనం తప్పు పట్టాలి. సో దాన్ని తప్పు పట్టకపోతే నేను వేసుకున్న జాకెట్ కూడా తప్పు పట్టడానికి లేదు కదండి. సో నేనైతే అలా ఆలోచిస్తానండి. అంటే నాకు ఇష్టం, నేను వేసుకున్నా అంతే. ఇప్పుడు మీరు చీర కట్టుకున్నారనుకోండి, నాకు నచ్చలేదనుకోండి, అయ్యో నాకు నచ్చలేదండి మీ చీర అంటే మీకు బాగుండదు కదండి.
సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
సేమ్ అంతే నేను కూడా ఆలోచిస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్ అండి, టేక్ కేర్, గుడ్ నైట్ అండి.